పోలీస్ స్టేషన్లో ఉన్న అహల్య కోసం అని చెప్పి గౌతమ్ భోజనం తీసుకుని వస్తాడు. సుభద్ర, అర్జున్ ఇద్దరు కూడా అక్కడే పోలీస్ స్టేషన్లో కూర్చొని ఉంటారు. అప్పుడు గౌతమ్ భోజనం తినిపిస్తూ ఉంటే నాకు వద్దండి అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. అలా అనకండి, అసలే మీరు వట్టి మనిషి కాదు, మీ కడుపులో ఉన్న బిడ్డ స్ట్రాంగ్గా ఉండాలి కదా, అందుకోసమైనా తినండి అని చెప్పి గౌతమ్ ఎంతో ప్రేమగా అహల్యకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఇక ఉన్నట్టుండి అహల్యకు వాంతులు అవుతూ ఉంటాయి. అలా అహల్య వాంతులు చేసుకుంటూ ఉంటే గౌతమ్ తన దోసిళ్లను పట్టుకొని అహల్యకు సేవ చేస్తూ ఉంటాడు. ఇక అహల్య వాంతులు చేసుకోవడం చూసి అర్జున్, సుభద్ర ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందమ్మా అని చెప్పి అహల్యని అడుగుతూ ఉంటే అక్కడున్న లేడీ కానిస్టేబుల్ అర్జున్ వాళ్ళతో, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అండి, అందుకే వాంతులు చేసుకుంటుంది అని చెప్పి ఆవిడ చెప్పడంతో అప్పుడు అర్జున్, సుభద్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఇప్పటికైనా ఇంద్ర చనిపోయాడని, అహల్య కడుపులో పెరుగుతుంది ఇంద్ర బిడ్డ అన్న నిజం అర్జున్, సుభద్రలకు తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.